Welcome to Journalist TV news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ డీఎస్పీ కార్యాలయం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు పలు కళాశాల విద్యార్థులతో భారీ ఎత్తున యాంటీ డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. సమాజానికి పెనుముప్పుగా పరిణమిస్తున్న మాదక ద్రవ్యాల వాడకంపై యువతలో అవగాహన కల్పించడమే లక్ష్యంగా ర్యాలీ కొనసాగింది. అంబేద్కర్ సెంటర్ కూడలిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీఎస్పీ సతీష్ కుమార్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. మాదక ద్రవ్యాల బారిన పడకుండా విద్యార్థులు జాగ్రత్తలు ఉండాలని, వాటి దుష్పరిణామాలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. డ్రగ్స్ వాడకం వల్ల వ్యక్తిగతంగానే కాకుండా కుటుంబాలకు, సమాజానికి కలిగే నష్టాలను ఆయన వివరించారు. విద్యార్థులతో కలిసి యాంటీ డ్రగ్స్ పై ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో సీఐ సతీష్, ఎంఆర్ఓ దారప్రసాద్, ఎస్ఐలు సుమన్, సురేష్, జీవన్, ఎక్సైజ్ సిఐ ప్రసాద్ తో పాటు పలువురు పోలీస్, ఎక్సైజ్ శాఖల సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలపై అవగాహన పెంపొందించేందుకు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని అధికారులు తెలిపారు.
వెళ్ళండి, ఇంకా డిస్టెన్స్ పెంచాలి మీరు. మీకు పక్కన చెయ్యి డిస్టెన్స్ ఉండాలి. కొంచెం జరగమ్మా పాప, నువ్వు జరుగు, మీరు జరుగు, ఇంకొంచెం జరగండి.
ఎందుకు సమాజాన్ని మనం ఇట్లా మంచి దారికి తీసుకెళ్ళట్లేదు అనేది కూడా ఈరోజు మనకు చాలా మనం ముందున్న ప్రశ్న అన్నమాట. నిర్వహించాలంటే ప్రతి ఒక్కరు కృషి ఉండాలన్నమాట. ఓకే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరు అడిగి
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ.
సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
థమ్స్ అప్.
మేమే కిందికి అయినా మీరు పైకి అయ్యారు. ఇది అన్యాయం.
సామర్థ్యాలు ఇంకొకరికి ఉండవు. ఒకరికి రైటింగ్లో స్కిల్ ఉండొచ్చు, ఒకరి డ్యాన్స్లో స్కిల్ ఉండొచ్చు, రకరకాలుగా ఒకరు చదవటం చేయాల్సిన బాధ్యత మీది. దానిలో భాగంగానే అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది ఇవాళ. ఇంత వాళ్ళ బాధ్యత అంతవరకే. ఆ తర్వాత మంచి స్నేహితుల్ని ఎన్నుకోవడం, వాళ్ళతోటి మనం కలిసి జర్నీ చేయడం, వాళ్ళు ఎవరన్నా ఈ డ్రగ్స్ అలవాటు. మనకు కొత్తగూడెం జిల్లాలో భద్రాచలంలో డి అడిక్షన్ సెంటర్ ఉంటుంది. దాని నెంబర్ కూడా 1. మరి విచ్చేసినటువంటి డిఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారికి, మరియు తోటి సిఐ గారికి, సిబ్బంది. అడాలసెన్స్ అంటే అటు ఇటు కాని వయసులో ఉన్నప్పుడు విద్యార్థులు.
Sir okay. Telangana narcotics bureau ఆధ్వర్యంలో గత నెల 21 తేదీ, 21, ఈ నెల 21వ తేదీ నుండి వారం రోజుల పాటు డ్రగ్ వ్యతిరేక వారంగా ట్రీట్ చేస్తూ రకరకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా డ్రగ్స్ వలన కలిగే దుష్పరిణామాలను సమాజంలో తెలియజేస్తూ వాటన్నింటికి కూడా దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించాము. ముఖ్యంగా యూత్కి painting competitions, elocution competitions, essay writing competitions, అలాగే ఒకరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమాలు, ఈ మొదలైన వాటిని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చివరి రోజు ఊరేగింపు జరిపి దీని డ్రగ్స్ నిర్మూలించడం కోసము ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఒక ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఇందులో వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్, లెక్చరర్స్ పాల్గొనడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్న విషయం ఏమిటంటే, మనందరికీ తెలుసు, ఈ డ్రగ్స్ వలన వ్యక్తిగతంగా మనం ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా సమాజంలో కూడా ఈ డ్రగ్స్కి ఎవరైతే బానిస అయినో వాళ్ళు రకరకాల నేరాలకు పాల్పడి వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాలను కూడా నాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి యూత్కు ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే వీటికి దూరంగా ఉండాలి. అలాగే ఎవరైనా అడిక్ట్ అయినట్టయితే ప్రభుత్వము డీ అడిక్షన్ సెంటర్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంది. ఫ్రీగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి ఈ యొక్క రుగ్మత నుండి బయటపడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.